హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? ప్రభు కృపలో వర్ధిల్లుతున్నారా? మీరందరూ బాగుండాలని ప్రతిదినం మీ అందరి కోసం ప్రార్థన చేస్తూ ఉన్నాం. మరొకసారి మనందరం వాక్యంలో వినకముందు ప్రభు సన్నిధిలో మనందరం కలిసి ప్రార్థన చేద్దాం. దేవుడు మనందరితో మాట్లాడలాగున. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మరొకసారి నీ పాసనికి చేరొస్తుండగా నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని, నీ స్వరాన్ని మీరు మాకు వినిపింపచేయమని తండ్రి, నీ యొక్క మెల్లని స్వరం వినుట ద్వారా మాకు శ్రేయస్సును కలగచేయమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న అంశము మంచి సాక్ష్యము, good testimony or good name. ఈరోజు చాలామందికి లేనిది ఇదే కదా, మంచి సాక్ష్యం. సాక్ష్యం ఉండడం చాలా ప్రాముఖ్యం, మంచి పేరు ఉండడం చాలా ప్రాముఖ్యం. మంచి పేరు తెచ్చుకోవడానికి జీవితకాలం ప్రయాసపడాలి, కానీ చెడ్డ పేరు తెచ్చుకోవడానికి ఒక నిమిషం కూడా పట్టదు. ఈ లోకంలో మంచి ఎక్కువ రోజులు నిలబడలేదండి, కానీ చెడు చిరస్థాయిగా నిలబడిపోతుంది. కాబట్టి మంచి పేరు కలిగి ఉండడానికి నువ్వు కొన్ని క్రయం చెల్లించాలి, కొంచెం కష్టపడాలి. మంచి పేరు ఊరికనే రాదు, మంచి సాక్ష్యం ఊరికనే రాదు. అర్థమవుతుందా? ఉందా నీకు మంచి సాక్ష్యము? నీ వీధిలో నీ గురించి మంచిగా చెప్తున్నారా? అసలు నీలాంటి గయ్యాలిది లేదంటున్నారా? నీ ఆఫీస్లో నీకు మంచి పేరుందా, మంచి సాక్ష్యం ఉందా? లేదంటే నీలాంటి లంచగొండి, నీలాంటి టైం పంచువాటి లేనివాడు, అంటే సమయ పాలన లేనివాడు ఎవడు లేడు, వీడు ఎప్పుడు టైంకి రాడు అని ఒక చెడ్డ పేరు తెచ్చుకున్నావా? కాలేజీలో నీకు మంచి పేరుందా? లేదంటే నీలాంటి స్టూడెంటే ఇంతవరకు మేము ఎప్పుడు చూడలేదురా నీ అంటున్నారా? అసలు మంచి పేరుందా, మంచి సాక్ష్యం ఉందా? నువ్వు ఉంటున్న వీధిలో, నువ్వు ఉంటున్న కాలేజీలో, స్కూల్లో ఆర్ ఆఫీస్లో, ఎనీవేర్ ఎక్కడున్నా సరే దేవుని నమ్మిన బిడ్డగా, క్రైస్తవుడిగా, విశ్వాసి అని చెప్పుకుంటుండగా నీకు మంచి పేరుందా, మంచి సాక్ష్యం ఉందా? క్రైస్తవుని వెంట ఈ లోకంలో నువ్వు సంపాదించిన ఆస్తి, వెండి, బంగారాలు ఏవి నీ వెంట రావు, కానీ మంచి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. అది గుర్తుపెట్టుకోండి. మంచి సాక్ష్యం చాలా ప్రాముఖ్యం. నీ భార్య నీ గురించి మంచి సాక్ష్యం ఇవ్వాలి, నీ భర్త నీ గురించి మంచి సాక్ష్యం ఇవ్వాలి. సాక్ష్యం చాలా ప్రాముఖ్యం అండి. అర్థమవుతుందా? ఒకవేళ ఒక దొంగను పట్టుకున్నామనుకోండి, కోర్టులో అతను పెట్టాం, లాయర్ ఉన్నాడు, జడ్జి అడిగేది ఏంటో తెలుసా? ఇతని మీద సాక్షిని ప్రవేశపెట్టండి అంటాడు. అంటే ఉదాహరణకు నేను కానీ మీరు కానీ వచ్చి మనం ఆ దొంగ విషయం సాక్ష్యం చెప్పాలి. ఏమని? సార్ వీడు నిజంగా దొంగ అన్నప్పుడు వానికి శిక్ష పడుతుంది. కానీ వీడు దొంగ కాదు సార్, చాలా మంచివాడు అన్నప్పుడు చాలా ఇబ్బందులకు వెళ్తుంది. అంటే ఏదైనా సరే సాక్ష్యం మంచో చెడో సాక్ష్యం చెప్పాలి. ప్రతి మనిషికి ఉండేది. ఇప్పుడు మీరు చాలామంది పిల్లలు 10th class అయిపోయాక టీసీ ఇస్తారు, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్, దాంతోపాటు కండక్ట్ సర్టిఫికేట్ ఇస్తారు. అంటే వీడు ఎలాంటి వాడు, ఇలాంటి స్టూడెంట్ అనేది కండక్ట్ సర్టిఫికేట్ అనమాట. అంటే అందులో గుడ్ అని రాస్తారు, బ్యాడ్ అని రాస్తారు, సాటిస్ఫాక్టర్ అని రాస్తారు. అంటే ఇలా ఎలాంటి విద్యార్థి వీడు, వీని బిహేవియర్ ఎలాంటిది అనేది చాలా ఉపయోగకరమైనది అనమాట.
చాలామంది ఉద్యోగస్తులు కూడా ఇది రాస్తూ ఉంటారు సర్టిఫికెట్స్. ఫ్యూచర్లో ఎక్కడ ట్రాన్స్ఫర్కి వెళ్ళినప్పుడు అతనికి ప్రమోషన్స్, డిమోషన్స్ ఉండడానికి ఈ కండక్ట్ సర్టిఫికేట్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంటే అతనికి ఎలాంటి సాక్ష్యం ఉంది, అతను ఎలాంటి పనివాడు, అతనికి పేరేంటి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు అనమాట, ఎంక్వైరీ చేస్తూ ఉంటారు. కాబట్టి సాక్ష్యం అనేది చాలా ప్రాముఖ్యం, మంచి పేరు అనేది చాలా ప్రాముఖ్యం. ఈరోజు చాలామంది మనుషులంగా మనం బ్రతుకుతున్నాం కానీ మంచి పేరు సంపాదించుకోవాలని తాపత్రయం ఎక్కడ మనకు కనపడడం లేదు. అర్థమవుతుందా? కానీ దేవుడు సెలవిస్తున్నాడు మంచి పేరు ప్రాముఖ్యం. బైబిల్లో మంచి పేరు పొందిన వ్యక్తి ఒక అతను ఉన్నాడు. అతని గురించి మనం ధ్యానిస్తూ ముందుకెళ్దాం. చూడండి, అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయం మొదటి 2 వచనాలు నేను చదువుతాను చూడండి. పౌలు దెర్బాకును లుస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. అతడు లుస్త్రాలోను ఇకోనియాలోను ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. ఇక్కడ అపోస్తుల కార్యములు 16వ అధ్యాయం మొదటి 2 వచనాలు చూస్తే మనకు తిమోతి అనే ఒక వ్యక్తి మనకు పరిచయం అవుతాడు. ఈ తిమోతి ఎవరంటే ఇంకా ఒక విశ్వసించిన యూదురాలి కొడుకు. అంటే ఇతని తల్లి దేవుని నమ్ముకుంది, ఇతని తండ్రి ఒక గ్రీసు దేశస్థుడు, అంటే దేవుని నమ్మనివాడు. అంటే ఒక విశ్వాసికి అవిశ్వాసికి పుట్టినవాడు ఈ తిమోతి. అర్థమవుతుందా? ఈ తిమోతి పౌలు ద్వారా రక్షణ పొందాడు, దేవుని విశ్వాసం ఉంచాడు. పౌలు తన రెండో మిషనరీ యాత్ర సందర్భంగా లుస్త్రాకు అలాగే దెర్బేకు వచ్చినప్పుడు తిమోతి గురించి చక్కని సాక్ష్యం విన్నాడు. మిషనరీ యాత్ర ముగించుకొని ఇక్కడ సువార్త ప్రకటిద్దామని వచ్చినప్పుడు, ఇక్కడ మిషనరీ సంఘం స్థాపిద్దామని వచ్చినప్పుడు పౌలుకి ఎక్కువ పేరు తిమోతి గురించే వినిపిస్తుంది. అన్న తిమోతి చాలా మంచివాడు, తిమోతి మంచి పరిచారకుడు, తిమోతి మంచి కుమారుడు, తిమోతి మంచి సువార్థికుడు, తిమోతి మంచి పనివాడు అని ఎక్కడ చూసినా తిమోతి గురించి వినపడతా ఉంది. తన సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. అపోస్తుల కార్యాలు 16:2. ఎవరి వలన? తన సహోదరుల వలన, అంటే తోటి బిలీవర్స్ వలన. ఉందా సంఘంలో నీకు మంచి పేరు? సంఘస్థులు నిన్ను మంచోడే అంటున్నాడా? మంచి సాక్ష్యం కలిగి ఉన్నావా? సంఘస్థులతో సఖ్యత కలిగి ఉన్నావా? ప్రేమ పంచుకుంటున్నావా? మంచి పేరు ఉందా నీకు? కొన్ని సంఘాలలో మంచి పేరు లేకుండానే చాలామంది అయిపోతూ ఉంటారు. గొప్ప గొప్ప అధికార స్థానాలు కోరుకుంటూ ఉంటారు. కొన్ని సంఘాల్లో సంఘ పెద్దలు మంచి పేరున్నది వాళ్ళకి. కొంతమంది అంటారు, నాకు చాలా బాధ అనిపిస్తుంది అన్న, ఆ సంఘ పెద్ద సిగరెట్ తాగుతాడన్న, ఆ సంఘ పెద్ద మందు కొడతాడన్న, ఆ సంఘ పెద్దకి ఇద్దరు భార్యలన్న, ఆ సేవకుడు అక్రమ సంబంధం పెట్టుకున్నాడన్న అన్నప్పుడు చాలా బాధ కలుగుతుంది. సాక్ష్యం లేకుండా, మంచి పేరు లేకుండా సేవ ఏం చేస్తావు? సంఘం ఏం కడతావు? సంఘంలో పరిచారం ఏం చేస్తావు?
దేవునికి నమ్మకంగా ఎలా జీవించగలవు? ఈ లోకంలోనే నీకు మంచి పేరు లేకపోతే, ఈ లోకంలోనే నీకు మంచి సాక్ష్యం లేకపోతే పరలోకం ఎలా చేరగలవు? పరలోకంలో నీకు ఏమైనా సర్టిఫికెట్ ఇస్తాడు దేవుడు? ఇంకా ఈ లోకంలోనే నీకు మంచి సర్టిఫికెట్ లేదే, పరలోకంలో నీకు ఎలాంటి సర్టిఫికెట్ దొరుకుతుంది ఇంకా? కానీ సంఘంలో మాత్రం అన్ని అధికారాలు కావాలి. పౌలు తిమోతికి తీతుకు రాస్తూ ఒక సంఘ పెద్దకి, ఒక సేవకుడికి, ఒక పరిచారకుడికి ఉండవలసిన నియమ నిబంధనలు చాలా స్పష్టంగా రాస్తూ వచ్చాడు. వాడు మితభాష అయి ఉండాలంట, ఏకపత్ని పురుషుడై ఉండాలంట, కుటుంబం చక్కగా ఏలువాడై ఉండాలంట. ఈ లక్షణాలు ఏవి కూడా ఈరోజు సంఘంలో మనకు కనపడవు. ఇద్దరు భార్యలు కలిగిన వాడు ట్రెజరీగా ఉంటాడు, మందు కొట్టేవాడు సెక్రటరీగా ఉంటాడు. అర్థమవుతుందా? ఇలాగా చర్చిలో ఉన్న హోదాలు కానీ రకరకాల విషయాల్లో సంఘంలో మంచి పేరు లేని వాడే చలామణి అవుతున్నాడు. అర్థమవుతుందా? అందుకే ఆ సంఘాలలో దేవుడు ఉన్నాడు. వినడానికి బాధాకరంగా ఉండొచ్చు కానీ సత్యం ఇది. క్రైస్తవుడని పేరు పెట్టుకుంటారు చాలామంది. రోజు బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తూ ఉంటారు కొంతమంది స్త్రీలు. ఒకవేళ ఆ పాస్టర్ వచ్చి ఆ వీధిలో అమ్మ పలానా సిస్టర్ వాళ్ళ ఇల్లు ఎక్కడమ్మా అని అడిగామనుకోండి, ఓ ఆమెనా మీ చర్చికి వస్తుందా, అసలు ఏమండి ఆమె ఎప్పుడు చూసినా నోరెగేసుకుని వస్తుంది మా మీదికి, ఎప్పుడు చూసినా ఆమెతో వివాదమే, ఎప్పుడు చూసినా ఆమెతో కొట్లాటలే, ఆమె నోరు తెరిస్తే గబ్బే అండి, అసలు ఏదో మీ దగ్గరికి చర్చికి వస్తుంది కానీ భక్తి పరులుగా ఆమె నిజమైన భక్తి కాదండి అని చాలామంది చెడ్డ సాక్ష్యం ఇస్తూ ఉంటారు కొంతమంది స్త్రీల గురించి. కొంతమంది భర్తలే ఇస్తారు సాక్ష్యం భార్య గురించి. అర్థమవుతుందా? అన్నా నా భార్య చర్చిలో మాత్రం భక్తిగా ఉంటుంది కానీ బయటికి వస్తే మాత్రం నా భార్య భార్య కాదన్నా, మామూలు కాదు నా భార్య, అసలు అలాంటి రాక్షసుని ఎక్కడ చూడలేదన్న అంటారు అనమాట. అర్థమవుతుందా? మంచి సాక్ష్యం ఉందా? ఒక భార్య మంచి సాక్ష్యం ఉందా భర్త దగ్గర? నా భార్య అనుకోగలది, నా భార్య వినయం గలది, నా భార్య సుబుద్ధి గలదని నీ భర్త సాక్ష్యం ఇస్తున్నాడా? అలాగే భర్తలారా, భార్య దగ్గర మంచి సాక్ష్యం ఉందా? నా భర్త చాలా మంచివాడు, ఏకపత్ని పురుషుడు, నన్ను ప్రేమిస్తాడు, నా పిల్లలు బాగా చూసుకుంటాడు అని మంచి సాక్ష్యం ఉందా? లేదంటే నా భర్త త్రాగుడు పోతాడు, నా భర్త తిరుగుడు పోతాడు, నా భర్త లాంటి నీచుడు, నా భర్త లాంటి దుర్మార్గుడు, అసలు నేను ఎందుకు చేసుకున్నారా బాబు అని చాలామంది భార్యలు తలలు బాధేసుకుంటూ ఉంటారు. ఏం సాక్ష్యం ఉందండి? భార్య దగ్గరే సాక్ష్యం లేనప్పుడు ఇంకా సంఘంలో ఏం సాక్ష్యం ఉంటుంది? సంఘంలో సాక్ష్యం లేనప్పుడు సమాజంలో ఏం సాక్ష్యం ఉంటుంది? ఏముండదు. పిల్లలు ఇవ్వరు చాలామంది సాక్ష్యం తల్లిదండ్రుల గురించి. మా అమ్మ అంత గలీజ్ ఎవరుండరన్న, మా నాన్న అంత చండాలుడు ఎవడుండడన్న అని చాలామంది పిల్లలు చెప్తా ఉంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. పిల్లలు చెప్పారు అమ్మా నాన్న గురించి సాక్ష్యం. ఈనాడు ఎక్కడైనా సరే మనకు మంచి పేరు చాలా ప్రాముఖ్యం. ఇక్కడ తిమోతి మంచి పేరు పొందాడంట, తన సహోదరుల వలన మంచి పేరు పొందాడు. ఎంత మంచి మాట అండి, తన సహోదరుల వలన మంచి పేరు పొందాడు. అక్కడ నా భర్త వలన మంచి పేరు పొందాను, నా భార్య వలన మంచి పేరు పొందాను, నా పిల్లల వలన మంచి పేరు పొందాను అని చెప్పగలవా?
నిజంగా సామెతలు 31 రాయబడి ఉంటుంది, కుమారులంట తల్లిని పొగుడుతారంట, మా అమ్మ మంచిది అని. ఒక భర్త భార్యను పొగుడుతాడంట, నా భార్య శ్రేష్టమైనది అని పొగుడుతారంట. అంటే మంచి పేరుతో కీర్తిస్తారు, కొనియాడతారు. అర్థమవుతుందా? కానీ ఈనాడు ఎక్కడ మనకు కనపడదు అది. ఒక్కసారి కదిలించి చూడండి, ఒక్కరి గురించి కూడా మంచిగా చెప్పారు ఈరోజు. అర్థమవుతుందా? కానీ ఇక్కడ తిమోతి అని ఒక వ్యక్తి మంచి పేరు పొందుకున్నాడు. ఈరోజు మంచి పేరు చాలా ప్రాముఖ్యం. మంచి పేరు సంపాదించుకో, మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండు. నువ్వు వెళ్తున్న సంఘంలో, నువ్వు ఉంటున్న ఇంటిలో, నువ్వు ఉంటున్న ఆఫీస్లో, నువ్వు ఉంటున్న స్కూల్లో, నువ్వు ఎక్కడున్నావు, నువ్వు వీధిలో, నువ్వు ఉంటున్న అపార్ట్మెంట్లో ఎక్కడున్నా సరే మంచి పేరు సంపాదించు. మంచి పేరే చిరస్థాయిగా నిలిచిపోతుంది. అందుకే సామెతల్లో 22:1 వచనంలో ఉంటుంది, గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు దయయు కోరదగినవంట. గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరు కోరదగినదంట. అర్థమవుతుందా? దేవుని దగ్గర ఒకవేళ తూకం తక్కడే ఉంటే కొన్ని 1,00,000 కోట్లు ఒక పక్కన పెట్టి ఒక మంచి పేరు పక్కన పెడితే దేవుడు మంచి పేరునే కోరుకుంటాడంట. దేవునికి నీ 1,00,000 కోట్లు అవసరం లే. అర్థమవుతుంది? దేవునికి నువ్వు ఇచ్చే 1,00,000 రూపాయల కానుక అవసరం లే, నీ లక్షణం ముఖ్యం దేవునికి. హల్లెలూయా. దేవునికి మరొకసారి చెప్తున్నా, దేవునికి నువ్వు ఇచ్చే 1,00,000 రూపాయల కానుక కాదు, నీ లక్షణం దేవునికి చాలా ప్రాముఖ్యం. కాబట్టి గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు కోరదగినదంట. దేవుడు నీ దగ్గర నుంచి కోరుకునేది ఏంటి? మంచి పేరు. నీకు మంచి పేరు వస్తే ఎవరికి పేరు వస్తుంది? దేవునికి పేరు వస్తుంది. అబ్బా, ఏమి దేవుడు అండి వీళ్ళ దేవుడు. అసలు ఇతను చూస్తే నిజంగా యేసయ్యని చూసినట్లే ఉంది. అసలు ఈమెను చూస్తే అసలు యేసయ్యే దిగి వచ్చాడేమో అన్నట్లుంది అంటున్నారా? అసలు వీడు సాయితాని బిడ్డ, వీడు దయ్యపు బిడ్డ, అసలు ఈమె ఇంట్లో ఉంటే దయ్యాల గోల. చాలామంది నాకు చెప్పాను కదా, చాలామంది భార్యలు రాక్షసులు అంటారు కొంతమంది సాక్ష్యం ఇస్తూ. కొంతమంది భర్తలను చూసి అన్న వీడు దయ్యం అన్న అంటారు అనమాట. అలాంటి పేరుందా? మంచి పేరుందా? గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు గొప్పది. మంచి పేరు సంపాదించు. డబ్బు కాదు ప్రాముఖ్యం. డబ్బు ఇక్కడ వదిలిపెట్టేసి వెళ్ళిపోతాను ఏదో ఒక రోజు. నువ్వు చచ్చిపోయినా కూడా మిగిలేది ఏంటి తెలుసా? నీ పేరే. చచ్చిన తర్వాత నీ పేరే మిగులుతుంది. నువ్వు చేసిన దాన ధర్మాలు, నువ్వు చేసిన సహాయము, నువ్వు నడిచిన తీరు, నీ యొక్క మాదిరే చివరి వరకు నిలిచి ఉంటుంది. నువ్వు చచ్చినా కానీ అది నిలబడి ఉంటుంది. ఏంటి? మంచి పేరు నిలబడి ఉంటుంది. ఈరోజు కొంతమంది గురించి మనం అనుకుంటున్నాం, బైబిల్లో కానీ లేకుంటే ఈ లోక సంబంధంలో కానీ, మహాత్మా గాంధీ గారిని కానీ, అంబేద్కర్ గారిని కానీ, అల్లూరి సీతారామరాజు గారిని కానీ మనం ఎందుకు అనుకుంటున్నాం వాళ్ళ గురించి? మన దేశానికి స్వాతంత్రం ఇచ్చిన వాళ్ళు, మనకు రాజ్యాంగం రాసి, దళితుల పక్షాన రాజ్యాంగం రాసి మనకు స్వేచ్ఛనిచ్చిన అంబేద్కర్ గారిని మనం ఎందుకు అనుకుంటున్నాం? ఎందుకంటే వారు మనకు మేలు చేసి వెళ్ళిపోయారు కదా, మనకు డబ్బు ఇచ్చి వెళ్ళిపోలే. ఒకవేళ డబ్బులు ఇచ్చింటే ఈరోజు వాడుకుంటాం, రేపు వాడుకుంటాం, వదిలేస్తాం, మర్చిపోతాం. కానీ వాళ్ళు మనకు గొప్ప మేలు చేసిపోయారు.
అర్థమవుతుందా? అది మంచి పేరు సంపాదించిపోయారు. ఇప్పటికి వారు చనిపోయినా కానీ మనం ప్రతి సంవత్సరం వారి గురించి స్మరించుకుంటూనే ఉన్నాం. ఎందుకు తెలుసా? మంచి పేరు అంత గొప్పది. మంచి పేరే నిలిచిపోతుంది. ఇప్పుడు కాదు, ఇంకొక 100 ఏళ్ళ తర్వాత కూడా, ఒక 200 ఏళ్ళ తర్వాత కూడా మన మహాత్మా గాంధీ గారు అనుకుంటాం, అంబేద్కర్ గారి గురించి అనుకుంటానే ఉంటాం. ఎందుకంటే వారికి మనకు చేసిన మేలు అలాంటిది. అందుకే గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు కోరదగినది. మంచి పేరు సంపాదించుకో, చెడ్డ సాక్ష్యం సంపాదించుకోవద్దు, చెడ్డ పేరు సంపాదించుకోవద్దు. ఇతను లంచగొండని, ఇతను టైంకి రాడని, అర్థమవుతుందా? ఇతను అంతటి అల్లరివాడు లేడని సాక్ష్యం వద్దు. మంచి పేరు సంపాదించుకో, సత్క్రియలు చేయి, 10 మందికి సహాయం చేయి, 10 మందిని దేవునికి నడిపించు, 10 మంది జీవితాలు బాగు చేయి, మంచి పేరు సంపాదించుకో. జీవితాలు చెడగొట్టద్దు, చెడ్డ పేరు సంపాదించుకోవద్దు. కొంతమంది బాగు చేయకపోగా జీవితాలను చెడగొట్టే వాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందా? నువ్వు చచ్చాక కనీసం నీ పాడి మోయడానికి కూడా రాడు. నన్ను అడిగితే నేను చెప్పేది, నువ్వు చచ్చాక నలుగురు కొట్లాడుకోవాలి నీ పాడి మోయడానికి, నీ సమాధి పెట్టె మోయడానికి ఒక నలుగురు పోట్లాడుకోవాలి. నేను మోస్తా, నేను మోస్తా అని నీ సమాధి పెట్టె మోయడానికి నలుగురు పోట్లాడుకోవాలి. అది గొప్ప సాక్ష్యం అంటే, అది మంచి పేరు అంటే. మంచి పేరు సంపాదించుకో ప్రియుడా, మంచి పేరు సంపాదించుకో. తిమోతికి మంచి పేరు, యవ్వనస్తుడు, గొప్ప సాక్ష్యం కలిగి ఉన్నాడు సహోదరుల వలన. పౌలు ఎక్కడికి వెళ్ళినా కానీ, ఆ లుస్త్ర దెర్బేకి ఎక్కడికి వెళ్ళినా కానీ తిమోతి పేరే వినిపిస్తోంది. కాబట్టి మంచి పేరు కోరుకో, మంచి పేరు సంపాదించు. దేవుడు అదే కోరుకుంటున్నాడు, మంచి పేరు కోరుకుంటున్నాడు. నువ్వు ఈ లోకంలో మంచి సాక్ష్యం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. నువ్వు వీధిలో మంచి పేరు కలిగి ఉన్నావు అనుకో, అదే దేవునికే మహిమ. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో రాయబడి ఉంటుంది, మిమ్ముని బట్టే కదా అన్యజనుల మధ్య నా నామము దూషింపబడుచున్నది. మంచి పేరు లేకపోతే ఎవరికి దూషణ అండి? దేవునికే దూషణ. కాబట్టి మంచి పేరు కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి గొప్ప ఐశ్వర్యం కంటే ఏది కోరదగినది? మంచి పేరు కోరతగినది. అలాగే ప్రసంగి రాసిన గ్రంథం 7వ అధ్యాయం 1వ వచనం, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. సుగంధ తైలం కంటే, సెంట్ కంటే, అత్తరు కంటే, పర్ఫ్యూమ్ కంటే మంచి పేరు మేలంట. అంటే సుగంధ తైలం, పర్ఫ్యూమ్ ఎంతసేపు ఉంటుందండి? కాసేపు ఉంటుంది. కానీ మంచి పేరు శాశ్వతంగా ఉంటుంది. అర్థమవుతుందా? సుగంధము 10 మందికే అక్కడున్న సరౌండింగ్స్లోనే వాసన వస్తుంది. కానీ మంచి పేరు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. మంచి పేరు సంపాదించు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలంట భక్తుడు సెలవిస్తుంటున్నాడు, ప్రసంగి జ్ఞాని అయిన సొలొమోను సెలవిస్తుంటున్నాడు. కాబట్టి ఏం సంపాదిస్తున్నాను? మంచి పేరు సంపాదిస్తున్నావా? చెడ్డ పేరు సంపాదిస్తున్నావా? నీ తల్లిదండ్రులకి మంచి పేరు తీసుకొని వస్తున్నావా? చెడ్డ పేరు తీసుకొని వస్తున్నావా? చాలామంది పిల్లలు ఈనాడు తమ తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకొని వస్తున్నారు. అమ్మా నాన్న కష్టపడి రాత్రింబగలు ప్రయాసపడి చెమటోడ్చి ఫీజులు కట్టి చదివిస్తుంటే లోకంలో తిరుగుతూ స్కూల్ ఎగరగొడుతూ దేవుని వైపు ఆకర్షితులు కాకుండా సమాజంలో తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకొచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు.
మంచి పేరు తీసుకురావాల్సిన పిల్లలు తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకుని వస్తున్నారు. ఈరోజు తల్లిదండ్రులు చాలామంది బాధపడుతున్నారు, అన్న మా బిడ్డ చెడిపోతున్నాడు అన్న అని. ఎందుకంటే ఇంకా వారిలో ప్రార్థన లేదు, వారు దేవుని క్రమంలో లేరు. కాబట్టి భక్తుడు అంటున్నాడు ఇక్కడ, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మంచి పేరు కోరదగినది, మంచి పేరు చాలా ప్రాముఖ్యమైనది. మంచి పేరు కోరుకుందాం, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొద్దాం, సంఘానికి మంచి పేరు తీసుకుని వద్దాం, మన ఆఫీస్కి మంచి పేరు తీసుకుని వద్దాం. కాబట్టి దేవుడు సెలవిస్తుంటున్నాడు, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలంట. అర్థమవుతుందా? ఆత్మఫలాలలో ఒక ఆత్మఫలం ఏంటి తెలుసా? మంచితనం. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 21, 22 వచనాలు చూస్తే విశ్వాసము, మంచితనము, దయాలుత్వము మనకు అక్కడ కనిపిస్తాయి. అందులో మంచితనం కూడా ఉంది. అంటే మంచితనం అంటే మంచివాడు అని అర్థం. మంచివాడు అంటే మంచి పేరు గలవాడని అర్థం. కాబట్టి మంచి పేరు ఎవరికి వస్తుంది? ఆత్మ కలిగిన వానికి వస్తుంది. ఏ ఆత్మ కలిగిన వానికి వస్తుంది? పరిశుద్ధాత్మ కలిగిన వానికి వస్తుంది. పరిశుద్ధాత్మను పొందుకోవాలంటే ఏం చేయాలి? రక్షణ పొందాలి, మారుమనసు పొందాలి, దేవుని తెలుసుకోవాలి. యేసుక్రీస్తు నడిచిన ప్రకారంగా నువ్వు నడిస్తే నీకు మంచి పేరు వస్తుంది. అర్థమవుతుందా? ఈరోజు ప్రపంచమంతా యేసుక్రీస్తు వైపు ఆకర్షించబడడానికి కారణం ఏంటనుకుంటున్నారు? ఆయన సంపాదించిన డబ్బా, ఆయనకున్న ఆ సుగంధ తైలమా, లేకుంటే ఆయనకున్న ఏదన్నా ఉందా? ఆయనకి ఏమి లేదే. ఆయన సంపాదించింది ఏంటి? మంచి పేరే. ఏంటా మంచి పేరు? ఆయన ప్రేమామయుడు, ఆయన దయామయుడు, ఆయన క్షమించేవాడు, ఆయన కృపగలవాడు, ఆయనకు మంచి పేరును సంపాదించాడు. ఎంతటి పాపిని ఆయన క్షమిస్తాడు అనే మంచి పేరును సంపాదిస్తూ వచ్చాడు. ఆత్మఫలాలలో ఒక ఫలం మంచితనం, అంటే మంచి పేరు. మంచితనం కలిగి ఉందాం, మంచి పేరు సంపాదిద్దాం. బైబిల్లో దెబోరా గురించి మనం తెలుసు, అర్థమవుతుందా? అలాగే బైబిల్లో చాలామంది ఉన్నారు మంచి పేరు పొందిన వాళ్ళు, మంచి సాక్ష్యం కలిగిన వారు బైబిల్లో మనం చాలా చూస్తాం. అలాగే బైబిల్లో దోర్కా అని ఒక స్త్రీ ఉంది. ఆమె కూడా శిష్యురాలు అని పిలువబడింది. ఆమె మరణిస్తే ఆ దోర్కా, ఆమెకి ఇంకొక పేరు తబిత. ఆ తబిత మరణిస్తే తన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అనేక మంది విధవరాలు వచ్చి ఆ తబిత మరణించిందని చెప్పేసి తబితా కోసం ఏడుస్తూ ఉన్నారంట. ఎందుకు తెలుసా? ఎందుకమ్మా మీరు ఏడుస్తున్నారంటే, అయ్యా ఈ తబితానే మాకు వస్త్రాలు కుట్టించింది, ఈ తబితానే మా జాకెట్లు చినిగిపోయింటే కుట్టించింది, ఈ తబితానే మాకు వస్త్రాలను ఇచ్చింది, ఈ తబితానే మాకు ఆహారం పెట్టింది, ఈనాడు ఈ తబితా లేకపోతే ఎలాగయ్యా అని కొన్ని వందల మంది వచ్చి ఆమె శవం దగ్గర ఏడుస్తున్నారంట. అది రాయబడింది బైబిల్లో. నువ్వు చస్తే ఎవడన్నా ఏడుస్తున్నాడా? పోయింది పీడ పోయింది అనుకుంటున్నారా? మంచి పేరు కలిగిన వాడు మరణిస్తే గొప్ప సాక్షి సమూహం పైనుంచి చూస్తూ ఉంటుందంట. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనం. ఇంత గొప్ప సాక్షి సమూహం మన ఆవరించి ఉండగా, పైన ఎవరున్నారంట? గొప్ప సాక్షి సమూహం ఆవరించి ఉందంట. ఒక మంచివాడు మరణిస్తే పైన సాక్షి సమూహము ఆవరించి ఉంటుందంట స్వీకరించడానికి. అర్థమవుతుందా? ఎంత గొప్ప ఆధిక్యత. నువ్వు మంచి పేరు కలిగి ఉన్నావంటే క్రీస్తును చూపిస్తున్నట్లే. నువ్వు మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నావంటే క్రీస్తు సాక్షిగా ఉన్నట్లే. ఇదే పౌలు తిమోతికి రాస్తూ అంటాడు, ఓయ్ తిమోతి, నీ మాటలో, నీ ప్రవర్తనలో, నీ పవిత్రతలో నువ్వు మాదిరిగా ఉండు అంటాడు. అంటే సాక్ష్యం కలిగి ఉండు. తిమోతి ఈ అన్ని విషయాలు కూడా మాదిరిగా ఉన్నాడు. మంచి పేరు పొందాడు. ఎంత మంచి పేరు పొందాడంటే, పౌలు తన రెండో మిషనరీ యాత్ర ఆరంభిస్తున్నప్పుడు మొదటి యాత్ర ముగించుకుని వచ్చేసరికి పౌలుతో పాటు బర్నబా వచ్చాడు. ఆ తర్వాత మార్క్ వచ్చాడు. ఇలాగా బర్నబా, మార్క్ ఇద్దరు కూడా మొదటి మిషనరీ యాత్ర ముగింపు వచ్చేసరికి వాళ్ళిద్దరు కూడా పౌలుతో కొంచెం చిన్న వివాదంతో విభేదించి పక్కకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు పౌలు ఒంటరిగా ఉన్నప్పుడు పౌలు యొక్క చూపు ఈ తిమోతి మీద పడుతుంది. ఎందుకంటే పౌలు లుస్త్రాకు వచ్చినప్పుడు ఎక్కడ చూసినా తిమోతి పేరే వినిపిస్తూ ఉంది సంఘంలో. అందుకు పౌలు తిమోతి విషయం ఆకర్షితుడై తిమోతికి పరిచర్యను అప్పగించాడు. తిమోతిని తనతో పాటు రెండో మిషనరీ యాత్రకు పిలుచుకొని వెళ్ళాడు. పౌలు తిమోతి కలిసి గొప్ప పరిచర్య చేస్తూ వచ్చారు. పౌలు తిమోతి కలిసి అనేక సంఘాలు కడుతూ అనేక సంఘాలను బలపరుస్తూ వచ్చారు. దీన్ని బట్టి నీకు నాకు అర్థమయ్యేది ఏంటి? దేవుడు ఒకరిని వాడుకోవాలంటే ఏం చూస్తాడు? ఫస్ట్ మంచి సాక్ష్యాన్ని చూస్తాడు. ఒక చెడ్డవానికి తన పని ఎప్పుడు అప్పగించాడు దేవుడు. సాక్ష్యం ముఖ్యం, క్యారెక్టర్ ముఖ్యం. God never uses a characterless fellow. దేవుడు ఎప్పుడు కూడా పనికిరాని వాడిని, క్యారెక్టర్ లేని వాడిని, అంటే గుణం లేని వాడిని ఎప్పుడు దేవుడు వాడుకోడు. దేవునికి ప్రాముఖ్యంగా కావాల్సిన గుణం. దేవుడు అందుకే పై రూపం లక్ష్య పెట్టాడు, అంతరంగం లక్ష్య పెట్టే దేవుడు నా దేవుడు. సాక్ష్యం ప్రాముఖ్యం దేవునికి, మంచి పేరు ప్రాముఖ్యం దేవునికి. మంచి పేరు కలిగి ఉంది కాబట్టి పౌలు తిమోతిని వాడుకుంటూ వచ్చాడు. అందుకే పౌలు తిమోతి గురించి ఒక అద్భుతమైన సాక్ష్యం ఇస్తాడు. ఎంత అద్భుతమైన సాక్ష్యం ఇస్తాడంటే చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 22వ వచనంలో మనం చూసినట్లయితే, అతని యోగ్యత మీరు ఎరుగుదురు, తండ్రికి కుమారుడు ఎలాగూ సేవ చేయవలెనో సేవ చేయునో అలాగే అతడు నాతో కూడా సువార్త వ్యాపకం నిమిత్తము సేవ చేసెను. చూసారా, తండ్రికి కుమారుడు ఎలాగ సేవ చేయునో, ఒక తండ్రికి, ఒక నాన్నకి కొడుకు ఎలాగ సేవ చేస్తాడో సువార్త విషయంలో నాకు అలాగ సేవ చేశాడు అని తిమోతి గురించి పౌలు సాక్ష్యం ఇస్తున్నాడు అండి. ఎంత గొప్ప సాక్ష్యం అండి. అంటే ఒక నాన్నను సేవించినట్లుగా, ఒక నాన్నని ప్రేమించినట్లుగా, నాన్నకు సేవ చేసినట్లుగా పౌలుకి తిమోతి సహాయం చేస్తూ వచ్చాడు సువార్తలో. ఎంత మంచి పేరండి. ఈరోజు తిమోతి గురించి మనం ధ్యానిస్తున్నామంటే 2000 సంవత్సరాల తర్వాత కూడా ఇంచుమించుగా ఆ పేరు నిలిచిపోలేదా? తిమోతి కట్టిన ఇల్లు, తిమోతి కట్టిన సంఘం నిలబడిందా? నిలబడలేదే. కానీ తిమోతి పేరు శాశ్వతంగా నిలబడింది. ఈరోజు కొన్ని వందల వేల లక్షల మంది తిమోతి అనే పేరు పెట్టుకుని ఉన్నారు కదా. ఎంత ధన్యత అండి. అందుకే దేవుడు అన్నాడు, గొప్ప ఐశ్వర్యం కంటే మంచి పేరు కోరదగినది, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. మంచి పేరు కలిగి ఉందాం, మంచి సాక్ష్యాన్ని కలిగి ఉందాం. 10 మంది చూసి వీడు మంచోడు అని మంచి సాక్షిని గురించి చెప్పాలి. చెడ్డ సాక్ష్యం సంపాదించుకోవద్దు. మంచి క్యారెక్టర్ని కలిగి ఉందాం, మంచి గుణాన్ని కలిగి ఉందాం, దేవుని మహిమపరుద్దాం. నువ్వు నడిచినా, నువ్వు తిరిగినా, నువ్వు మాట్లాడినా, నువ్వు చూసినా, ఏం చేసినా దేవునికి మహిమకరంగా రావాలి. మంచి పేరు సంపాదించాలి. అప్పుడు దేవుడు నీ యందు సంతోషిస్తాడు. ఇక్కడ పౌలు తిమోతి గురించి అంటున్నాడు, తండ్రికి కుమారుడు ఎలాగ సేవ చేయును. ఏమండి? అందుకే తిమోతి గురించి పౌలు అంటాడు, నేను కనిన కుమారుడు, నా కుమారుడు. అర్థమవుతుందా? ఆత్మీయమైన కుమారుడు తిమోతి. దేవునికి ఆత్మీయుడు ఎవడవుతాడు? దేవునికి కుమారుడు కుమార్తెలు ఎవరవుతారు? మంచి పేరు పొందిన వారే, మంచి సాక్ష్యం కలిగిన వారే. ఉందా మంచి పేరు, మంచి సాక్ష్యం ఉందా? మరొకసారి ప్రభు పేరు మిమ్మల్ని హెచ్చరిస్తుంటున్నాను. నువ్వు వెళ్తున్న సంఘంలో నీకు మంచి పేరు ఉందా? మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నావా? ఈరోజు దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే, ఇంకా సంఘంలో పరిచారకులుగా పిలువబడుతున్నవారు, సంఘ పెద్దలుగా పిలువబడుతున్నవారు, సేవకులుగా పిలువబడుతున్నవారు చాలామంది చెడ్డ సాక్ష్యాన్ని కలిగి ఉంటున్నారు. ఒక్కరు కూడా మంచి అని అనడం లేదు. అంత దౌర్భాగ్యమైన స్థితిలోకి సంఘాలు దిగజారిపోతున్నాయి, సంఘాలు పాడైపోతున్నాయి, పతనమైపోతున్నాయి. ఒక గొప్ప ఉద్దేశంతో స్థాపించబడిన సంఘం ఈరోజు ఆ ఉద్దేశం నుంచి బయటకు వచ్చి చెడిపోయి పతనమైపోయి జారిపోతున్న స్థితిలో సంఘాలు చాలా ఉంటున్నాయి ఈరోజు. చెప్పాను కదా, మంచి పేరు సంపాదించడం కొన్ని సంవత్సరాలు పడుతుంది, కానీ ఒక చెడ్డ సాక్ష్యం సంపాదించడం 2 నిమిషాల పని అంతే. కాబట్టి మంచి పేరు సంపాదించడం ఎంత ముఖ్యమో మంచి పేరు నిలవబెట్టుకోవడం కూడా అంతే గొప్ప విషయం. ఏమండి, మంచి పేరు సంపాదించడం ఎంత ముఖ్యమో మంచి పేరు నిలబెట్టుకోవడం కూడా అంతకంటే కష్టం దాన్ని. ఎందుకంటే ప్రతిరోజు దాని విషయమే నువ్వు ఏం చేయాలి? ప్రయాసపడుతుండాలి, దాన్ని నువ్వు సానబెట్టుకుంటూ ఉండాలి, దాన్ని నువ్వు నిలబెట్టుకుంటూ ఉండాలి. మంచి పేరు నువ్వు నిలవబెట్టుకోవాలి, ప్రయాసపడాలి. నువ్వు మరణించా కూడా నీ గురించి నలుగురు పొగడాలి. ఇలాంటివన్నీ నేను ఎప్పుడు చూడలేదన్న, ఇలాంటి వ్యక్తి మళ్ళీ పుడతాడో పుట్టడో మనకు తెలియదు అని అనుకోవాలి నీ గురించి, నా గురించి. అర్థమవుతుందా? అనుకుంటున్నారా? ఈరోజు చాలామంది దైవజనులు చాలామంది మన మధ్య నుంచి వెళ్ళిపోయారు. మన తెలుగు రాష్ట్రంలో ఉన్న బ్రదర్ ఏసన్న గారు నేను ఆయన్ని చూడలేదు, కానీ చిన్నప్పటి నుంచి ఆయన అంటే నాకు చాలా ఇష్టం. యేసన్న గారు హోసన్న పాటలు వింటూ పెరిగిన వాడిని నేను. మా ఇంట్లో చిన్నప్పుడు అనంత స్తోత్రార్హుడా, శ్రీమంతుడ క్యాసెట్స్ ఉండేవి, రీల్ క్యాసెట్స్ ఉండేవి. ఉదయాన్నే లేచి పాటలు పెడతా ఉంటే మేము చాలా సంతోషించేవాళ్ళం, చాలా ఆనందించేవాళ్ళం. కాబట్టి అటువంటి పాటలు మేము వింటూ ఉండేవాళ్ళం. యేసన్న గారు చూడాలని ఆశ కలిగి ఉండేవాడిని, కానీ చూడలేదు. కానీ ఆయన గురించి వింటూ వచ్చేవాడిని. ఆయన గురించి రోజు చూసేవాడిని, వినేవాడిని. కానీ ఆయన ఎప్పుడు కూడా దగ్గర చూడలేదండి. కానీ ఆయన పేరు మాత్రం వింటూ వచ్చాను. అందుకే చెప్పేది, ఆయన మరణించిన కానీ ఈరోజు ఆయన పేరు మనకి ఎక్కడో దగ్గర వినపడుతూనే ఉంది. ఎందుకు? మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు. బ్రదర్ భక్త్ సింగ్ గారు దేశంలోనే అత్యధిక సంఘాలు కలిగిన నాయకుడు, ఆయన గొప్ప దైవజనుడు. ఆయన మరణించిన కానీ ఆయన పేరు ఇంకా నిలబడి ఉంది, ఆయన పేరు ఇంకా శాశ్వతంగా ఉంది. కాబట్టి ఆ పేరు ప్రాముఖ్యం అండి. ఆ పేరు ప్రాముఖ్యం. ఆ పేరు సంపాదించుకోవాలి. ఆ పేరు సంపాదించుకోవడానికి మనం కొన్ని క్రయాలు చెల్లించాలి, కొన్ని నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి మంచి సాక్ష్యాన్ని పొందుకుందాం, మంచి పేరును పొందుకుందాం. అప్పుడు దేవుడు ఉన్నతంగా నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుని నమ్మిన మనము మంచి పేరును కలిగి ఉందాం. ఎక్కడున్నా, ఏ స్థితిలో ఉన్నా మంచి పేరు కోరదగినది, మంచి సాక్ష్యము పొందదగినది. కాబట్టి ఒకవేళ ఇప్పట్లో మీకు ఎవరికైనా చెడ్డ పేరుందా, నీ తల్లిదండ్రుల దగ్గర నీకు చెడ్డ పేరుందా, నీ ఆఫీస్లో నీకు చెడ్డ పేరుందా, ఈరోజు ప్రార్థన చేసుకో. ప్రభువా, ఇక్కడ నుంచి నేను మంచిగా బ్రతుకుతాను, మంచితనం కలిగి ఉంటాను, మంచి పేరు సంపాదించుకుంటాను, మంచి సాక్ష్యాన్ని కలిగి ఉంటాను అని చెప్పేసి ప్రార్థన చేసుకో. దేవుడు తప్పకుండా నీ చెడుతనమంతటి తొలగించి నీకు మంచి బుద్ధిని కలగజేసి నీకు మంచి పేరును, ఖ్యాతిని కలగజేస్తానని దేవుడు వాగ్దానం ఇస్తుంటున్నాడు. అర్థమవుతుందా? బైబిల్ ఒక మాట ఉంటుంది, చక్కటి మాట. సామెతలు రాసిన గ్రంథము 10వ అధ్యాయము 7వ వచనంలో, నీతిమంతులను జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరము, అయితే భక్తిహీనుల పేరు అసహ్యత పుట్టించును. భక్తిహీనుల పేరు ఏం పుట్టిస్తుందట? అసహ్యత పుట్టిస్తుంది. వాని పేరు అనుకోవడమే తప్పురా, అసలు వాని పేరు మా మధ్యకి తీసుకురావద్దు, అసలు వాని పేరే చెప్పొద్దురా, వాని పేరే ఎత్తద్దురా అంటారు చాలామంది కదా. అంటే భక్తిహీనుల పేరు అసహాయత పుట్టిస్తుందట. అయితే అదే భక్తుని జ్ఞాపకం చేసుకునుట ఆశీర్వాదకరం. ఇప్పుడు మన యేసన్న గారి గురించి, భక్త్ సింగ్ గారి గురించి, బిల్లీ గ్రాహం గారి గురించి, దినకరన్ గారి గురించి, ఇలాగ మనం ఎలాగైతే ఇప్పటికీ వారి పరిచయం గురించి మనం అనుకుంటున్నామో, దేవదాసయ్య గారి గురించి ఎలాగైతే మనం ఇప్పటికీ ఇంకా అనుకుంటున్నామో, వారి గురించి మనం అనుకున్నా కానీ మనకు ఆశీర్వాదకరణం అంట. అర్థమవుతుందా? అయితే భక్తిహీనుల పేరు ఏం చేస్తుందంటే అసహ్యతను పుట్టిస్తుంది. దేవునికి అసహ్యత పుట్టిస్తుంది, మనుషులు కూడా అసహ్యత పుట్టిస్తుంది. కాబట్టి చెడ్డ పేరు ఎవరు అనుకోరండి, కానీ మంచి పేరు చాలామంది అనుకుంటారు. కాబట్టి దేవుడు ఈరోజు మాట్లాడుతూ ఉంటున్నాడు, మంచి పేరు సంపాదించుకుందాం, మంచి పేరు కోరుకుందాం, మంచి సాక్ష్యాన్ని కలిగి ఉందాం. సంఘంలో, సమాజంలో, ఇంట్లో, ఆఫీస్లో, కాలేజ్లో ఎక్కడున్నా సరే మంచి పేరు, మంచి సాక్ష్యాన్ని కలిగి ప్రభువును మహిమపరుద్దాం. నిన్ను బట్టి దేవునికి మహిమ రావాలి తప్ప నిన్ను బట్టి దేవునికి అవమానం కలగకుండా క్రీస్తు కొరకు, క్రీస్తు వలె మాదిరిగా ఈ లోకంలో బ్రతికి మంచి పేరు సంపాదించి ఈ లోకం విడిస్తే నువ్వు మరణించిన తర్వాత కూడా నీ పేరు చిరస్థాయిగా నిలబడిపోతుంది. పరమందు మంచి పేరు సంపాదిస్తావు, ఇహమందు మంచి పేరు సంపాదిస్తావు. నిన్ను బట్టి అనేక మంది దీవించబడి నీ సాక్ష్యం అనేక మందిని బలపరిచి నీ సాక్ష్యం అనేక మందికి దీవెనకరంగా మారినట్లుగా నా యేసయ్య చేయబోతుంటున్నాడు. కాబట్టి మోకరిద్దాం. ఒకవేళ మీకున్న చెడ్డ పేరు ఏదైనా ఉంటే ప్రభువు దగ్గర అది ఒప్పుకొని ఈ రోజు నుంచి మంచితనం కలిగి ఉందాం, మంచి పేరును సంపాదిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. చెప్పబడిన వాక్యాన్ని దీవించు, ఆశీర్వదించు. నాతో మాతో మీరు మాట్లాడినందుకు వందనాలు. అంటారు మంచి పేరు కలిగినట్టుకు సహాయం చేసి నడిపించు. తిమోతి మంచి పేరు పొందిన శిష్యుడిగా ఉన్నాడు, తద్వారా పరిచర్యలో వాడబడుతూ వచ్చాడు. ఈనాడు తండ్రి మాకు చాలా చెడ్డ పేరుందేమో, ఆ చెడ్డ పేరు తొలగించండి. మంచి సాక్ష్యం కలిగినట్టుకు మంచి కోడలుగా, మంచి అత్తగా, మంచి మామగా, మంచి తండ్రిగా, తల్లిగా, మంచి కొడుకులుగా, మంచి కుమార్తెలుగా, మంచి పేరు, మంచి సాక్ష్యం కలిగి ఉండడానికి మీరు మాకు సహాయం చేయండి. సంఘాలలో కూడా మంచి సేవకుడిగా, పరిచారకులుగా, సంఘ పెద్దలుగా మంచి పేరు, ప్రాముఖ్యంగా మంచి సాక్ష్యం, క్యారెక్టర్ కలిగి ఉండే కృపను మీరు మాకు అనుగ్రహించమని, ఈ వాక్యం అనేక మందికి దీవెనకరంగా మీరు మార్చమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. నిజంగా ఈ పరిచర్య మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే, ఈ వాక్యం మీకు అందరికీ ఉపయోగకరంగా ఉన్నట్లయితే అనేక మందికి తెలియచేయండి. ప్రతిరోజు ఇదే సమయానికి మీకు ఈ వాక్యం ప్రసారం చేయబడుతుంది. తద్వారా మీరు దీవెనలు పొందండి, అనేక మందికి తెలియజేసి వారు కూడా ఆత్మీయ దీవెనలు పొందేలాగా ప్రోత్సహించండి. ఈ పరిచర్య మీరు ప్రోత్సహించాలని ఆశిస్తున్నట్లయితే మీరు తప్పకుండా మా నెంబర్కి కాల్ చేయొచ్చు. మీ అందరి కోసం అనుదినం అనునిత్యం అందుబాటులో ఉంటూ మీ యొక్క ప్రార్థన అవసరాల కోసం ప్రార్థన చేస్తూ ఉంటున్నాం కనుక మీ ప్రార్థన అవసరాలు ఏవైనా సరే మీరు తప్పకుండా సంకోచించకుండా మీరు మాకు తెలియచేయచ్చు. ప్రభు కృప మీకు అందరికీ తోడైండును గాక. ప్రభు మిమ్మల్ని అందరికీ దీవించును గాక. ఆమేన్.